మచ్చబులారం డివిజన్ నుంచి ఒక రెండు మూడు కాలనీస్ వాళ్ళు వచ్చి మచ్చబులారం డంప్ యార్డ్ గురించి చెప్పడం జరిగింది నేను వెంటనే జోనల్ కమిషనర్ గారికి మరి అదే విధంగా డిప్యూటీ కమిషనర్ అల్వాల్ సర్కిల్ శ్రీనివాస్ రెడ్డి గారికి కాల్ చేయడం జరిగింది ప్రస్తుతం ఇది ఆపేయండి ఇంకో ఆల్టర్నేట్ ప్లేస్ చూసే వరకు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అట్లా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది నేను ఆ కాలనీ వాళ్ళకు కూడా స్ట్రేట్ గా చెప్పడం జరిగింది నేను ఇన్వాల్వ్ అవుతున్నాను కాబట్టి నేను ధర్నాలు లాంటి చేస్తే రాంగ్ మెసేజ్ పోతుంది ధర్నాలు చేయకమని చెప్పాను నిన్న బాధాకరం ఏంటంటే నిన్న అంత చెప్పినా కూడా ధర్నా చేసి సీఎం డౌన్ డౌన్ సీఎం డౌన్ డౌన్ అని కాలనీ వాళ్ళతో ఈ బీఆర్ఎస్ వాళ్ళు అనిపించడం మంచి పద్దతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదేవిధంగా సీఎం డౌన్ డౌన్ అంటూ అక్కడ డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు డౌన్ డౌన్ అయి మరి అక్కడ పెద్ద ఎలక్టెడ్ పర్సనాలిటీస్ ఉన్నారు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవలసిన అవసరం ఉంది డిప్యూటీ కమిషనర్ ఈజ్ ఓన్లీ సూపర్విజన్ అథారిటీ ఈ డోంట్ హ్యావ్ ఎనీ రైట్స్ ఈ డోంట్ హ్యావ్ ఎనీ పవర్స్ వాట్ ఎవర్ జిహెచ్ఎంసీ కమిషనర్ సేస్ అండ్ జోనల్ కమిషనర్ సేస్ ఈ హాస్ టు ఇంప్లిమెంట్ అంతేగాని అతనికి ఒక సింగిల్ పెన్ని కూడా ఒక సింగిల్ రూపీ కూడా ఫండ్స్ ఉండవు చిన్నదానికి పెద్దదానికి మల్కాజ్గిరిలో పోయి డీసీ దగ్గర ధర్నాలు చేస్తారు మరి అదే విధంగా అల్వాల్లో ధర్నాలు చేస్తారు అంటే ఇది ఒకటి చూపించుకోవడానికి మీడియాలో సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ చేయడానికి అంటే పబ్లిక్ ను కన్ఫ్యూజ్ స్టేట్ లో పెడతా ఉన్నారు నిన్న మీరు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే సీఎం డౌన్ డౌన్ అనుడు దాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాను మీరు వంద మంది వెళ్తే కాంగ్రెస్ కార్యకర్తలు వేలాది మంది వెళ్తారు మీకు మోర్ దెన్ టైమ్స్ క్రియేట్ ఇది పెడతా ఉన్నానంటే ప్రజలను గైడ్ చేస్తా ఉన్నారు మీరు సీఎం డౌన్ డౌన్ అంటే సీఎం గారు ఏదైనా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారా గ్రేటర్ హైదరాబాద్ లో గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై రెండు డంప్ యార్డ్ అక్కడ ఏంది ఓన్లీ ప్రెస్ చేసి కంప్రెస్ చేసి అక్కడ స్మెల్ కూడా రాదు అలాంటి అన్ని స్టార్ట్ చేస్తే అల్వాల్ సర్కిల్ లో కూడా గొప్ప చెప్పుకోవడం కాదు క్రెడిట్ కోస్ట్ మీ నేను ఆ రోజు కేటీఆర్ గారు పర్సనల్ గా ఫోన్ చేసిండు ఇది మంచి పద్ధతి కాదు మొత్తం గ్రేటర్ హైదరాబాద్ లో అంతటా వర్క్స్ నడుస్తా ఉన్నాయి డెవలప్మెంట్ అడ్డుకుంటున్నావు ఇది మంచి పద్ధతి కాదంటే చెప్పాను నేను కేటీఆర్ బై ఇది రైట్ టైం కాదు ఐ గాట్ నంబర్ ఆఫ్ బర్నింగ్ ఇష్యూస్ లైక్ మౌలాలి కమాన్ అదే విధంగా ఆర్ యూబీ ఫర్ పాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అక్కడ స్కూల్ బస్ పోదు అంబులెన్స్ పోదు ఎలాంటి ఎమర్జెన్సీ టైం లో పిల్లలకు ఇబ్బంది అవుతా ఉంది హాస్పిటల్ అయిన వరకు అంబులెన్స్ రావడానికి ఇబ్బంది అవుతా ఉంది అని చెప్పి ఇలాంటి అన్ని బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి వర్షాలు పడితే మొత్తం వేలాది కాలనీలు మునిగిపోతా ఉన్నాయి ఫస్ట్ నేను ఇది సార్ట్అట్ చేసుకోవాలని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఆ రోజు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో జిహెచ్ఎంసీ కమిషనర్ మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు వీళ్ళందరినీ కన్విన్స్ చేసి ఆపడం మేము ఆపినం కానీ ఈ విధంగా ధర్నాలు చేయలే ఐ వాజ్ ఇన్ రూలింగ్ పార్టీ టుడే ఆల్సో ఐఎమ్ ఇన్ రూలింగ్ పార్టీ కానీ నేను పవర్ లో లేను దాన్ని మిస్గైడ్ చేసి మీరు ధర్నాలు చేసి సీఎం డౌన్ అంటే ఇక్కడ డెవలప్మెంట్ అడ్డుకుంటే ఎవరు కూడా ఇప్పుడే చాలా మంది ఎవరైతే చెత్త కలెక్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా నాకు దాదాపు రెండు వందల కుటుంబాల ఇంటికి రావడం జరిగింది ఈ రోజు పొద్దున ఓట్లు అని అడుగుతా ఉన్నారు దానికి నేను జవాబు చెప్పలేకపోయాను మేము కూడా ఓట్లు వేస్తా ఉన్నాం మన అల్వాల్ సర్కిల్ దే చెత్త తీసుకొచ్చి అక్కడ డంప్ యార్డ్ లో వేస్తున్నాం మరి అల్వాల్ సర్కిల్ది అక్కడ చెత్త వేయకపోతే ఎక్కడ చూపిస్తారు మీరు చెప్పండి అని చెప్పడం చెప్పడం జరిగింది మరి అక్కడ ఊరడ్డుకుంటున్నారో మెయిన్ లీడర్స్ అంటే ప్రజలు కాదు ప్రజలు పాపం వాళ్ళను కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు నేను ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో మెట్రో లైన్ గురించి వచ్చినప్పుడు కూడా ధర్నాలు చేస్తే నా దగ్గర రాకండి ధర్నాలు చేయకపోతే అన్నాను మెట్రో గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు నోటీస్ లో పెట్టి అప్రూవ్ చేయించాను అంటే ఏదైనా కూడా మనం కన్విన్స్ చేసే పద్ధతిలో ఉంటది దాదాగిరి చేస్తే ఇక్కడ కుదరదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా డెవలప్మెంట్ అడ్డుకుంటా అంటే మరి చెప్తే ఎక్కడ ఏమంటారని అడుగుతా ఉన్నా ఈ లీడర్లను అడుగుతా ఉన్నా ఈ లీడర్లు ఇంటి ముందు బిఆర్ఎస్ నాయకులు ఎవరైతే అల్వాల్ సర్కిల్ చెత్త మాత్రమే వస్తుంది లేకపోతే ఎవరింటి ముందు చెత్త వాళ్ళ ఇంటి ముందు ఉంటదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇలా రెండు వందల కుటుంబాలు అన్నం తినలేమని చెప్తా ఉన్నారు మా వెహికల్స్ అన్ని ఆగిపోయినాయి పని చేయలేదు మేము మేము ఇలా బతకాలని చెప్పి వాళ్ళు ఇక్కడనే గుట్టిరు ఇక్కడనే బయట వాళ్ళు కాదు ఈ జంగాల వాళ్ళు ఈ చెత్త కలెక్ట్ చేస్తారు వాళ్ళకు అండగా ఉంటా కానీ ఈ ధర్నాలు చేసి డౌన్ డౌన్ అంటే మరి మీ ఇష్టము నాకు సంబంధం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా డీసీ డౌన్ డౌన్ అంటే డీసీకి ఏం అథారిటీ లేదు అంటే మీరు దౌర్జన్యం చేస్తా ఉన్నారు కామన్ సెన్స్ లేదు డెమోక్రసీ గురించి మాట్లాడేటప్పుడు మీరు డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు డెమోక్రసీ పద్ధతిలో మేం పోతా ఉన్నాం మీరు మెడికల్ బేస్ అంతా తెచ్చి అల్బాల్లో వేస్తా ఉన్నారు ఈ మెడికల్ కాలేజీలు ఎవరికి ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ప్రైవేట్ వ్యక్తులకు బిజినెస్ చేసేది మీరు డబ్బులు సంపాదించేది మీరు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే రేపటి నుంచి కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బయటకొస్తాం వచ్చి మేమే నిలబడి మీరు ఏం అడ్డుకున్నా కూడా మా సత్తా మేము చూపించుకునే అవసరం ఉంటుంది ఎందుకంటే ప్రజలు న్యూట్రల్ పర్సన్స్ ప్రజలను మిస్గైడ్ చేసి వాళ్ళకి అన్యాయం చేయకండి అని చెప్పి బిఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా మరి ఇదే విధంగా కొనసాగి సీఎం డౌన్ డౌన్ అంటే రేపటి నుంచి మరి మేము కూడా మా కార్యక్రమాలని మొన్న జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన దానికి మనం అందరం కూడా చూసినా అసెంబ్లీలో మాట్లాడిండో అసెంబ్లీ స్పీకర్ ను అవమానపరిచిండు ప్లీజ్ లైక్ షేర్